హలో! నమస్తే. Welcome back to America Telugu Ammai. నా పేరు గాయత్రి. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. Shraavana శుక్రవారము, లక్ష్మీ పూజలు ఇలాంటివన్నీ ఫుల్ హడావుడిగా ఉంటుంది కదా ఈ మాసం అంతా. అందులో ఇది రెండవ శుక్రవారం కావడం చేత పౌర్ణమికి ముందర వచ్చే శుక్రవారము వరలక్ష్మి వ్రతం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సో నేను కూడా వరలక్ష్మి వ్రతానికి నిన్న సాయంత్రమే ఇల్లంతా మాప్ చేసేసి పూజ గది శుభ్రం చేసి రెడీగా పెట్టుకోవడం అయితే జరిగింది. ప్రొద్దున్నే విగ్రహాలంతా పులికాప్ చేసి రెడీగా పెట్టుకున్నాను. అందులో పిల్లలకి ఈ వీక్ స్కూల్స్ స్టార్ట్ అవ్వడం చేత వాళ్ళకి వైట్ రైస్, బెండకాయ ఫ్రై లంచ్లో పెట్టి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి తర్వాత నైవేద్యం స్టార్ట్ చేశాను అనమాట. ఎనిమిదిన్నర లోపల నేను పూజ మొత్తం కూడా చేసేసుకోవాలని అనుకున్నాను. అందులో మా హస్బెండ్కి ఈరోజు back to back calls, meetings ఇవన్నీ ఉన్నాయి. ఆయన నాకు ఒక fifteen to twenty minutes time ఇచ్చారు. ఆ టైంకి మ్యాచ్ అయ్యేలాగా మొత్తం నైవేద్యం రెడీ చేసి పూజ అయితే స్టార్ట్ చేసుకోబోతా ఉన్నాను అనమాట. ఈరోజు చాలా వరకు నేను వీడియో తీయలేదండి. నా మైండ్లో అసలు వీడియో తీయాలనే ధ్యాస కూడా రాలేదు, ఫుల్ బిజీగా ఉండే. ఇది బెండకాయ ఫ్రై మిగిలింది పిల్లలకి పెట్టిన తర్వాత, ఇది నేను మధ్యాహ్నం తినబోతా ఉన్నాను. సో పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత అసలు మైండ్ పని చేయనట్లు ఉంటుంది. అందులో back to back full work ఉంది. నైన్ ఓ క్లాక్ బయటికి వెళ్ళిపోవాలన్నమాట. సో ఆ నైన్ లోపల అంత పూజలు, తర్వాత నైవేద్యాలు ఇవన్నీ అంటే ముగించుకొని ఆ తర్వాత బయటికి వెళ్ళాలి. మళ్ళీ మధ్యాహ్నానికి లంచ్ కూడా రెడీగా పెట్టేయాలి. సో దానికి తోడు ఈరోజు ఫుల్ ఇన్విటేషన్స్ ఉన్నాయి వాయినం తీసుకోవడానికి. సెవెంటీన్ టు ఎయిటీన్ హోమ్స్ అయితే నేను తిరగాలన్నమాట. కానీ కొన్ని దూరంగా ఉన్నాయి. దూరంగా ఉన్న ఇల్లులు మాత్రం నేను ట్రై చేస్తానని చెప్పాను. దగ్గరగా ఉన్నాయి మాత్రం వెళ్తాను. సో నేనైతే ఈరోజు వాయినాన్ని తీసుకోవడం కోసం మధ్యలో బ్రేక్ తీసుకొని మధ్యాహ్నం నుంచే స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ సాయంత్రం పూట పూజ ఉంటుంది కదా అని చెప్పేసి. సో నైవేద్యం అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. నేను ఏదైతే వరలక్ష్మి అమ్మవారి వ్రతం చేసుకున్నానో అది ఏది కూడా రికార్డ్ చేయలేదండి. నేనున్న ఆ బిజీకి నా మైండ్లో రికార్డ్ చేయాలనే ఐడియా కూడా రాలేదన్నమాట. సో ఇప్పుడు నేను ఏదైతే ఇక్కడ శారీ కట్టుకున్నానో ఈ శారీని నేను అమ్మవారికి అయితే పెట్టుకోవడం జరిగిందనమాట. ఈ అమ్మవారికి శారీ పెట్టినప్పుడు అక్కడ ఆయిల్ ఎలా పడిందో శారీ పని నాకు తెలియదండి. శారీకి అంతా ఆయిల్ అంటడం జరిగింది. సో నేను చేసుకున్న ఈ ఈ పూజని నేను లాస్ట్కి రికార్డ్ చేయడం అయితే జరిగింది. మొత్తం కూడా రికార్డ్ చేయలేకపోయాను. చెప్తున్నాను కదా, నా మైండ్లో రికార్డ్ చేయాలనే ఆలోచన కూడా రాలేదు.
ఆ చీరకి ఆయిల్ అంటినా కూడా నేను సాయంత్రం పూట కట్టేసుకున్నాను. కొంచెం సేపు కట్టేసుకొని తర్వాత మళ్ళీ వేరే శారీ అయితే చేంజ్ చేసుకోవడం జరిగిందనమాట. నాకు సాయంత్రం బోల్డ్ అన్ని ఇన్విటేషన్స్ వచ్చాయండి. దానికంటే ముందు ఒక చిన్న మిరాకిల్ నేను మీతో షేర్ చేసుకోవాలి. ఇదే నాకైతే నా దృష్టిలో అది మిరాకిల్ అనమాట. పిలిస్తే ఎవరైనా వస్తారు, పిలవకుండా వచ్చి వాయినం తీసుకుంటారు చూసారా, అది లక్ష్మీ అమ్మవారే అని నాకు అలా అనిపించింది. సో నేను మా ఇంటికి అంటే పూజ అయిపోయిన తర్వాత కొంత అంటే నాకు తెలిసిన వాళ్ళు కాల్ చేశారనమాట. కాల్ చేసి ఇలా మీ ఇంటికి వస్తున్నామని చెప్పారు. అప్పటికప్పుడు వాళ్ళకి వాయినం రెడీ చేసి నేను ఇవ్వడం జరిగింది. అసలు ఎంత సంతోషంగా అనిపించిందంటే అలా వాళ్ళు వచ్చేసరికి నా సంతోషానికి అవధులే లేవు, అంత హ్యాపీ అనిపించింది. సో తర్వాత నేను సాయంత్రం వాయినానికి వెళ్ళినప్పుడు కొందరిళ్లలో కలశ స్థాపన చేశారు. ఒక్కొక్కరిళ్లలో ఒక్కొక్క రకంగా అమ్మవారి పూజ చేసుకోవటం అయితే జరిగిందనమాట. కొందరు రూపు పెట్టుకొని అలంకారం చేసుకున్నారు, మరి కొందరు కలశ స్థాపన చేసుకున్నారు, మరి కొందరు లక్ష్మీ అమ్మవారి ఫోటో పెట్టుకొని పూజ చేసుకున్నారనమాట. బట్ ఏదైనప్పటికీ నేను కొన్ని అయితే రికార్డ్ చేశాను, మరి కొన్ని రికార్డ్ చేయలేకపోయాను. సాయంత్రం పూట నా ఫోన్ ఛార్జింగ్ అయిపోయిందండి. సో అలా చాలా వరకు అయితే రికార్డ్ చేయలేకపోయాను నేను. అందులో ఇక్కడ తెలుగువారు చాలా ఎక్కువగా ఉంటారండి. Shraavana మాసం కానివ్వండి, దసరాకైతేనేమో మన బతుకమ్మ ఆడుతూ ఉంటారు, దీపావళికేమో కమ్యూనిటీలోనే బోల్డంత ఈవెంట్స్ జరుగుతూ ఉంటాయన్నమాట. అసలు ఎక్కడ చూసినా చాలా కలర్ఫుల్గా, అందులో ట్రెండింగ్ శారీస్ కట్టుకొని, నగలు పెట్టుకొని అచ్చు అమ్మవారి లెక్క, లక్ష్మీదేవి లెక్క తయారై వచ్చారనమాట. అసలు చాలా చాలా చూడ ముచ్చటగా అనిపించింది. అసలు ఎవరింట్లో చూసినా అందరూ ముత్తైదువులు, వాయినాలు, పిల్లల సందడి ఇదే ఉండే అనమాట. చాలా చాలా బాగా అనిపించింది. నేనైతే చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. అందులో నేను ఏ ఫ్రైడే అయినా సరే ఒక పండుగలాగానే సెలబ్రేట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటానండి. అందులో నార్మల్ ఫ్రైడేసే చాలా మంచిగా చేసుకు చేసుకోవాలనుకునే నేను ఇంకా వరలక్ష్మి వ్రతం అనేసరికి చాలా ఇంట్రెస్ట్, తర్వాత ఉత్సాహము అన్నీ వస్తూ ఉంటాయి కదా. సో ఆ విధంగా పండుగ అయితే వరలక్ష్మి అమ్మవారి పూజ పండుగ లాగానే చేసుకోవడం అయితే జరిగిందనమాట.
అట్లా ఉంచు, అట్లనే ఉంచు.
I can't.
అట్లనే కరెక్ట్. ఇట్లా ఇట్లా పెట్టు, వెయిట్ ఇక్కడ వేసి. ఉమ్, అట్లా.
తల్లి అన్నయ్యకి బొట్టు పెట్టు.
ఉమ్.
Where?
ఇది ఇది ఇట్లా అని పెట్టు బొట్టు. పప్పకు పెట్టు ఫస్ట్. పప్పకు పెట్టు. మీ ఇద్దరు మాంకాలమ్మలకు పట్టు.
అది కూడా అట్లనే పెట్టుకుంటుంది పాపం, తెలియదు కదా కొంచెం బొట్టు పెట్టుకోవాలి.
అదే కదా, పట్టుకో తల్లి, పట్టుకో పట్టుకో ఇది ఇట్లా.
What? No, I did that on purpose.
పట్టు.
I'm just kidding. I didn't mean to do that on purpose. No, I'm just kidding.
హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హా కొనుమా శ్రీ రఘునందన సీతామనోహర, శ్రీ రఘునందన సీతామనోహర, రఘుకుల నన శ్రీరామచంద్ర.
I did.
I forgot. హారతి గై కొనుమా, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా. పట్టుకో అన్నకి రెండు అన్నకి హారతి తల్లి.
What?
కోమలాంగనాపై కోపము సేయకు, కోమలాంగనాపై కోపము సేయకు, కోరిన వరమీయుమ.
కోపం సేయకు.
పప్పకి శ్రీరామచంద్ర హారతి గై
శ్రీరామచంద్ర.
Look up.
కొనుమా, హారతి గై కొనుమా శ్రీరామచంద్ర, హారతి గై కొనుమా. కర్పూర హారతి కరుణ. ఇక్కడ హారతి అన్నకి, అన్నకి పప్పకి హారతి.
What? Why'd you stop mid-song? What?
కర్పూర హారతి ఇట్లే.
Oh.
కర్పూర హారతి కరుణతో గైకొనుమా, కర్పూర హారతి కగైకొనుమా, కౌసల్యా తనయా శ్రీరామచంద్ర హారతి గై.
Ow! Can you not?
భవం భవానీ సైతం నమామి.
Give him full?
Yeah, give him four.
What?
ముక్కు.
I am.
Mm.
మరి నాకు కూడా గిఫ్ట్ ఇవ్వాలి, చెల్లికి ఇచ్చినావు కదా.
Mom, can you give me back ten dollars?
Okay.
అరే ఎంత మీన్ రా నువ్వు.
I let you తినిపి me today. It's my gift. You know how long it's been since you do that?
నాకు నీ గిఫ్ట్ ఏమొద్దు, నువ్వు ఎప్పుడు హ్యాపీగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, సంతోషంగా ఉండు. గో బంగారు బాబు.
మీ అందరికీ కూడా హ్యాపీ Raksha bandhan అండి. సో ఈరోజు రాఖీ అనమాట. ఆ వీడియో కూడా ఇందులోనే యాడ్ చేస్తూ ఉన్నాను. ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక బోల్డ్ అంతమంది మంచి ఫ్రెండ్స్ పరిచయం అయ్యారు. తర్వాత నన్ను కొందరు అక్క అని కూడా పిలుస్తారు, కొందరు చెల్లి అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా నాకంటూ ఈ యూట్యూబ్ ఛానల్లో పరిచయమైన నా అన్నదమ్ములందరికీ కూడా హ్యాపీ Raksha bandhan. నేను ఎప్పుడైనా బయట వెళ్ళినప్పుడు గ్రాసరీ స్టోర్లో కానీ కాస్కో మార్కెట్లో కానీ అలా నా దగ్గరికి వచ్చి గాయత్రి గారు కదు అని అలా పలకరిస్తూ ఉంటారు. చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. ఏదైనా వీడియోస్ అప్లోడ్ చేసినా ముఖ్యంగా లేడీస్ చాలా బాగా చేశారు గాయత్రి గారు అని చాలా ఎంకరేజ్ చేస్తారు. అలానే ఒక తమ్ముడు అనమాట, చాలా వరకు అక్క బాగా చేశారక్క, నైస్ వ్లాగ్ అక్క ఇలా పెడుతూ ఉంటాడనమాట. సో మీ అందరికీ కూడా thank you so much అండి. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కోటి కోటి వందనాలు.
No, it's a sweet moment, right? చూడు నీకు హెల్ప్ చేస్తున్నాడు, స్కూల్ టైం అయిపోయిందని అన్నయ్య చకచకా పెడుతున్నాడు. అబ్బా చూడు వాడు కాలుతుందని ఊది పెడుతున్నాడు నీకు. Thank you తనమ్మా, సో స్వీట్ నాని, నా బంగారు బాబు. కానీ కానీ కానీ
తింటారా? ఓకే మనం
ముందు ముద్ద పెట్టించుకొని వెళ్ళు తల్లి. కానీ కానీ తొందరగా. ఎంత ఉంది టైం? అయిపోయింది, త్రీ మినిట్స్ ఉంది అంతే.
తినొచ్చు.